ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ రోజు దర్శి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి అయిన డాక్టర్ శ్రీమతి కడియాల లక్ష్మీ గొట్టిపాటిని మర్యాదపూర్వకంగా కలిసిన రజక సాధకార కమిటీ రాష్ట్ర కన్వీనర్ గురపసాల రామకృష్ణ, చాతాద సి వైష్ణవి సాధకార committee state member T Lakshminarayana Babu, T D P రజక సాధకార కమిటీ దర్శి నియోజకవర్గ కన్వీనర్ పూరిమెట్ల ఎల్లయ్యలు కలిసి శాల్వా కప్పి ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేసి తమ మద్దతును ప్రకటించారు.
మేమంతా సార్ని ఎక్కడే చూద్దాం అనుకున్నామా, సెకండ్ టైం కూడా ఇక్కడ పెట్టేశారు.
కంగ్రాచులేషన్ చేయమంటారా?
కంగ్రాచులేషన్స్ మేడం గారు. మన ఇంట్లో మేము ఎప్పుడు.